Hi friends, welcome back to our channel. మన ఛానల్ కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. నేనైతే ఇప్పుడు వీడియోలోకి వచ్చేస్తున్నానండి. రాత్రి అన్నం అంతా ఉండిపోయిందండి, ఎవరూ తినలేదు, అందుకని చెప్పి ఇది Pulihora కింద చేస్తున్నానండి. చాలా ఎక్కువ అన్నం వండేసానండి, అన్నం అంతా అలానే ఉండిపోయింది, పడేయలేము కదా, అందుకని చెప్పి అన్నాన్ని Pulihora కింద రెడీ చేసేస్తున్నానండి. ముందుగా ఒక పాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకున్నాక కొద్దిగా ఆయిల్ ఎందుకు వేస్తున్నానంటే చింతపండు పులుపు అనేది మాడకుండా ఉంటుందని వేస్తున్నానండి, అంటుకుపోకుండా. ఇలా వేసాక చింతపండు గుజ్జు వేసాక కొద్దిగా పసుపు కూడా వేసుకొని దాన్ని బాగా దగ్గరగా మరిగించుకోవాలండి. సాల్ట్ కూడా మనకి Pulihora కి ఎంత కావాలో అంత తగినంత సాల్ట్ వేసుకొని బాగా మరిగేదాకా దగ్గర పడేంత వరకు అలాగా స్టవ్ మీద ఉంచుకోవాలండి. బాగా దగ్గరికి అయిన తర్వాత దాన్ని తీసుకొని మనము ఇలాగా చూసారు కదా ఎంత దగ్గరగా వచ్చిందో. ఇలా అయిన తర్వాత దాన్ని మనం అన్నంలో వేసుకొని కలుపుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మనం అన్నం మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. ఒకవేళ సాల్ట్ ఏమైనా సరిపోకపోతే వేసుకోవచ్చు, లేదంటే మనం పోపులో అయినా సాల్ట్ అనేది వేసుకోవచ్చండి. ఇలా కలుపుకున్న తర్వాత పెనం పైన ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని, Pulihora కి ఆయిలే ఎక్కువ బాగుంటుందండి. ఆయిల్ ఎక్కువ వేసుకొని పోపు అనేది బాగా ఎక్కువగా పెట్టుకుంటే Pulihora చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా కొద్దిగా ఆయిల్ అంటే ఎంత సరిపోతుందో అంత ఆయిల్ వేసుకొని దాంట్లో ఆవాలు వేయాలండి. ఆవాలు వేగిన తర్వాత చిటపటలాడిన తర్వాత శనగపప్పు, పలుకులు, మినపప్పు వేసి బాగా వేపుకోవాలండి. అవి బాగా కొంచెం బ్రౌన్ కలర్గా వచ్చేంత వరకు వేపుకున్నాక వాటిలోనే మనం ఎండుమిర్చి అనేది వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు, కరివేపాకు అనేవి నేను పోపులో వేయనండి, పచ్చివే వేస్తాను Pulihora లో. ఇలా పచ్చి వేసుకున్నాక పచ్చి కరివేపాకు, పచ్చి పచ్చిమిరపకాయలు కోసేసి రైస్లోనే వేసేస్తానండి, ఆయిల్లో వేపను. ఇలా వేసిన తర్వాత మొత్తం రైస్ మొత్తం, అలాగే చిన్న అల్లం కూడా వేసుకుంటానండి, చాలా రుచిగా ఉంటుంది అల్లం కూడా వేసుకోవడం వల్ల. ఇలా వేసుకున్న తర్వాత పోపు మొత్తం వేగాక ఇప్పుడైతే ఇవి పలుకులు అవి అన్నీ ఏగిపోయండి. ఇందులో మనం ఎండుమిర్చి వేసుకొని వేపుకుందాము. వేపేసుకున్న తర్వాత ఈ పోపుని తీసుకెళ్ళి మనం రైస్లో వేసేసి కలిపేసుకోవాలండి. ఇలా మొత్తం రైస్ మొత్తం కలిసేలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటే కమ్మటి pulihora ready. Thank you for watching.